హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేను మీ Banoth Vaishu అండి. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి చింత చిగురు పల్లి పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఒక ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే కొన్ని పల్లీలు, చింత చిగురు. ఇప్పుడు ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఓకే, కొన్ని పల్లీలు వేసుకుంటున్నాను. ఫస్ట్ పల్లీలు వేయించుకుంటున్నాను. కొన్ని కొన్ని అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి, అంతే. మీరు ఎంతవరకు పచ్చడి చేసుకుంటారో దాన్ని బట్టి వేసుకోవాలి పల్లీలు. మీకు ఎక్కువ పులుపు కావాలా లేకపోతే మాకు నార్మల్గా ఉండాలా అనుకుంటే అలా దాన్ని తగ్గట్టు వేసుకోవాలి. చింత చిగురుకు తగ్గట్టు వేసుకోవాలి. ఓకే సార్, ఇలా కొంచెం సిమ్ మీద పెట్టుకొని చేసుకోవాలి. అంటే కొంచెం మంట ఎక్కువ అయితే కాలిపోతాయి, అంత టేస్ట్ రావు. కొంచెం సిమ్ మీద ఉంటే కొంచెం మంచిగా ఇదైపోతుంది అన్నట్టు. పల్లీలు అయిపోయినాయండి, పల్లీలు తీసుకుంటున్నాను. తర్వాత మిర్చి, మీకు ఎంత కారం కావాలో దాన్ని చూసి వేసుకోండి. నేను దీనికి దీనికి సరిపడా ఇన్ని, అంటే మేము కొంచెం కారం ఎక్కువ తింటాం అన్నట్టు, అందుకే ఎక్కువ వేసుకుంటున్నా. మీకు కొంచెం స్పైసీ తక్కువ కావాలంటే స్పైసీనెస్ మీరు కొన్ని మిర్చీలు తక్కువ వేసుకోండి, ఓకేనా. ఆయిల్ కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. అమ్మ చిటపటలు ఆడుతుందండి. మిర్చి కూడా ఇదైపోయినాయండి, తీసుకుంటున్నాను, చూసేయండి. మనకి ఇలా ఫ్రై అయితే చాలు, ఓకేనా. ఇప్పుడు మళ్ళీ చింత చిగురు ఫ్రై చేసుకుందాం, ఓకేనా. అదే మనం మిర్చి ఫ్రై చేసిన ఆయిల్లోనే చింత చిగురు ఫ్రై చే ఫ్రై చేసుకుందాం. ఇలా నేనైతే మొత్తం వేసుకుంటున్నాను, ఇలా కలుపుకుందాం. ఒక మూత పెట్టేస్తాం, ఒక త్రీ మినిట్స్ పడుతుంది దీనికి. దాని తర్వాత మిక్సీ పట్టుకుందామండి. అన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఇది కూడా ఫ్రై అయిపోయిందండి చింత చిగురు. గ్యాస్ బంద్ చేసుకుందాం. మనకు మామూలుగా ఎలాగో మిక్సీ పడతాం కదా, ఇలా ఫ్రై అయితే చాలండి. ఇది కొంచెం చల్లారినాక మిక్సీ పట్టుకుందాం, సరేనా. కొంచెం సాల్ట్ వేసుకుంటున్నా, ఉప్పు ఫస్ట్ ఉప్పు వేసుకుంటున్నా. ఇది మిక్సీ పట్టేద్దాం, సరేనా.
లోనే పల్లీలు వేసుకుంటున్నా. వాటర్ పోస్తున్నా, పల్లీలు వేసిన కదా, వాటర్ పోసుకుంటున్నా కొద్దిగా.
మిక్సీ
వాటర్ పోసుకున్నా, మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి వాటర్ పోసినాక. ఇప్పుడు ఇలా అయింది కదా, ఇందులో చింత చిగురు వేసుకుందామండి. చింత చిగురు
మొత్తం.
మొత్తం వేసుకున్నాను. మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. ఉల్లిగడ్డలు వేసుకుంటున్నా, ఆనియను ఆనియన్ వేసుకుంటున్నాను.
మళ్ళీ.
మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అయిపోయిందండి మనం పల్లి చింత చిగురు పచ్చడి. చూసిరా, ఇది అన్నంలో వేసి తిందాం. ఒక నిమిషం. మన చింత చిగురు పల్లి పచ్చడి అయిపోయింది. ఇప్పుడు వేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. నిజంగా వేడి వేడి అన్నంలో ఇలా చింత చిగురు పల్లి పచ్చడి పెట్టుకొని తింటే ఆహా ఎంత బాగుంటుంది. నాకు నెయ్యి తినడం అలవాటు లేదండి, అందుకే నేను నెయ్యి వేసుకోవట్లేదు. మీరు నెయ్యి వేసుకొని అయినా తినొచ్చు. ఆహా సూపర్గా ఉందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. బాయ్ బాయ్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.